దయచేసి మీరు సరి చేసుకోండి. ఇక నుంచి నీకు 10 రూపాయలు ఇచ్చాడా దేవుడు, రూపాయి నీది కాదు, 9 నీది. ఎన్ని బాధలన్నా ఉన్నాయి, ఎన్ని ఇబ్బందులన్నా ఉన్నాయి, ఆ రూపాయి పక్కన పెట్టు. పరీక్ష చేయటానికైనా సరే పక్కన పెట్టు. ఎంతమందికి అర్థమవుతుంది? ఇంకా నేను ముగించబోతున్నా. నిజంగా అర్థమైందా? 100 రూపాయలు ఇచ్చాడు అనుకో, 10 నీది కాదు, 10 నీది కాదు. 1000 ఇచ్చాడు అనుకో, 900 నీది, 100 నీది కాదు, అది దేవుడిది. కక్కుర్తి చూపించావా దరిద్రం నెత్తి మీదే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ అనిపిస్తున్నాగా, ఎంతమంది ఉన్నారు దశం భాగం తీనోళ్ళు, 10వ భాగం తీనోళ్ళు అంటే మొత్తం చేతులు ఎత్తారు దాదాపు చాలా మంది. కొంతమంది మాత్రమే చేతులు ఎత్తలేదు, వాళ్ళ తర్వాత ఎత్తారు తీసే గుంపులో. ఓకే, ఇక నుంచి నేను చెప్పినట్టు చేయండి. ఇంకొకటి కూడా చెప్తా, 10 అయితే రూపాయి దీబుద్ది అయిద్ది, 100 అయితే 10 దీబుద్ది అయిద్ది, 1000 అయితే 100 దీబుద్ది అయిద్ది, 10,000 అయితే 1000 దీబుద్ది అయిద్ది. కానీ 1,00,000 అయితే 10,000, 10 లక్షలైతే వామ్మో లచ్చ, కోటి రూపాయలు అయితే వామ్మో 10 లక్షలా. మంచోడు బుద్ధి మాంసం దగ్గరని సమృద్ధి పెరిగే కొద్దీ చెయ్యి కొరచైపోయిద్ది. నేను చెబుతున్నాను, మనుషుల జేబుల్లో చేతులు పెడితేనే దేవుడు ఊరుకోడు. అట్లాంటిది దేవుడికి ఇవ్వాల్సిన దాన్ని ఎగ్గొట్టడం అనేది దేవుడి జేబులో చేయి పెట్టటం, దేవుడి జేబు కొట్టేయటం. నేను చెప్పాను, ఆయనే చెప్పాడు, అదే నా జేబు కొట్టేస్తున్నారు మీరని. మొత్తానికి ఏదో అవసరం వచ్చినట్టుంది శాలే మనకు అనుకోవాకండి. దేవునికి స్తోత్రం. అవసరాల కోసం అయితే నేను ఇట్లా చెప్పను. దేవుడు నా తప్పు నాకు చూపించాడు. ఆల్రెడీ ఇవ్వటం నేర్పిన దైవజనుల దగ్గర ఆత్మీయ బిడ్డలు ఎలా ఆశీర్వదించబడి ఉన్నారో అది నేర్పనందున నా బిడ్డలు ఎందుకు దరిద్రులై ఉన్నారో నాకు సిగ్గొచ్చి నేర్పుతున్నా. ఎవడో ఏదో అనుకుంటాడని ఫీలింగ్ పెట్టుకొని నా బోధించలేదన్నది. బోధిస్తే మళ్ళా డబ్బు మనిషి అనుకుంటారు, మనీ మైండెడ్ అనుకుంటారు, నన్ను అట్ట అనుకోకూడదని చెప్పాగా దరిద్ర ఫీలింగ్ పెట్టుకొని చెప్పాలా. ఇప్పుడు చెప్తున్నా, ఇక నుంచి నువ్వు ఖచ్చితంగా ఆ పని చెయ్యి, ఖచ్చితంగా చెయ్యి. దేవుడు నీకు అనుగ్రహించింది రోజు అది ఎంతన్నా రాని పక్కనేసుకో, నీది నీ కేటాయించుకో, దేవుని దేవుని కేటాయించు. కొంతమంది ఆత్మీయులు ఎలా ఉన్నారో తెలుసా? కనీసం వండుకునే రైసులో కూడా కొంత కేటాయిస్తారు. ఈ అన్నం, ఈ రైస్ నాకు దేవుడిచ్చింది, దేవుడు ఇయ్యకపోతే నాకు ఈ తిండి దొరకదు, ఆయన దయాదానం అని అందులో కూడా కొంత రైస్ని కేటాయించి మిగిలిందని వండుకుంటారు. ఇది నా పిల్లలకి నాకు, ఇది నా సన్నిధిలో ఆహారానికి, నా తండ్రి సన్నిధిలో ఆహారానికి అని కేటాయించి వండుకునేవాళ్ళు. అందరూ అట్లా అలవాటు చేసుకోండి. ఎంతమంది ఈ మాట స్పష్టంగా విన్నారు? ఇక నుంచి నేను చెప్పినట్టు చేయండి.